అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్ వచ్చేసిందండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందుగా మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ రోజు నుంచి ఏ ఏ జిల్లాలలో తెలుగు రాష్ట్రాలలో వర్షాలు కురవబోతున్నాయి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఏ చిన్న అప్డేట్ అయినా సరే వెదర్కి సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. దీనికి సంబంధించి ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు రానున్నటువంటి మరో నాలుగు రోజుల పాటు అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నిన్నటి వరకు భానుడి బగబగా జనాలు బయటకు రావాలంటే జంకుతున్నటువంటి పరిస్థితుల్లో వేడితో సతమతమవుతున్న ప్రజలకు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ చల్లటి కబురు చెప్పింది. రేపటి నుంచి శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఈ ప్రాంతాలలో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ తెలిపారు. మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి వర్షం పడుతుందన్నారు. ఇక ఎల్లుండు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, భారీ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశు గొర్రెల కాపరులు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని తెలిపారు. రేపు ఇరవై తొమ్మిది మండలాల్లో, ఎల్లుండి పదిహేను మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్లు ఆయన వివరించారు. ఇక రేపు శ్రీకాకుళం పది, విజయనగరం పదమూడు, పార్వతీపురం మన్యం ఆరు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని తెలిపారు. ఇక నిన్న నంద్యాల జిల్లా మహానందిలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది డిగ్రీలు అధిక ఉష్ణోగ్రతలు నమోదు కాగా, కర్నూలు జిల్లా జి సింగవరంలో నలభై ఐదు పాయింట్ ఆరు, నెల్లూరు జిల్లా వేపినాపి అక్కమాపురంలో నలభై ఐదు పాయింట్ ఐదు, ప్రకాశం జిల్లా వెలిగండ్లలో నలభై ఐదు పాయింట్ రెండు, తిరుపతి జిల్లా మంగనెల్లూరు, వైఎస్ఆర్ జిల్లా ఉప్పలూరు, సింహాద్రిపురం నలభై ఐదు పాయింట్ ఒకటిగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే ఉక్కపోతతో అధిక ఉష్ణోగ్రతలతో సతమతమవుతున్న రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. ఈ యొక్క రాష్ట్రంలో రానున్నటువంటి మరో నాలుగైదు రోజుల పాటు మనకు వర్షాలు అయితే పడతాయనేసి వాతావరణ శాఖ పెరికి ప్రకటించింది. అయితే కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మరికొన్ని ప్రాంతాలలో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. తెలంగాణ రాష్ట్రంలోని జనగామ, సంగారెడ్డి, రంగారెడ్డి, నగర్ కర్నూలు, కొత్తగూడెం, ములుగు, మహబూబ్ నగర్, వరంగల్, వికారాబాద్ జిల్లాలలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, యాదాద్రి జిల్లాలలో పిడుగులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. కాగా పిడుగుపాటుకు గురై ఇద్దరు మృతి చెందినట్లు సమాచారం. మృతులు వరంగల్ ఏటూరు నగరానికి చెందినటువంటి రైతులుగా గుర్తించారు. అయితే గత కొద్ది రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రస్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదైన విషయం తెలిసిందే. పలు చోట్ల నలభై ఆరు పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇంకా కొన్ని జిల్లాలలో నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదైన విషయం తెలిసిందే. ఈ విధంగా ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కనీసం ఇళ్ల నుంచి బయటకు వెళ్ళడానికి ఇబ్బంది పడిన పరిస్థితి. అయితే ఇప్పుడు రానున్నటువంటి మరో ఐదు రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ద్రోణి ప్రభావంతో అక్కడక్కడ మోస్తరు నుంచి పిడుగులతో కూడిన వర్షాలు, భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉండడంతో రైతులు, ప్రజలందరూ కొంచెం ఉపశమనం పొందే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.